Hey hello, welcome to Pura Local. నేను మీ హేమమాలిని. samantha Kajal మధ్య ఆఫ్ స్క్రీన్ ఆన్ స్క్రీన్ లో మంచి రిలేషన్ ఉంది. బృందావనం సినిమాతో samantha కాజల్ కలిసి కనిపించారు. ఎన్టీఆర్ పక్కన ఈ ఇద్దరు భామలు అప్పట్లో బాగానే సెట్ అయ్యారు. తమిళ్, తెలుగులో samantha కాజల్ కలిసి బాగానే సినిమాలు చేశారు. అలా ఈ ఇద్దరి మధ్య మంచి స్నేహబంధం ఏర్పడింది. అయితే ఈ ఇద్దరు మళ్ళీ కలిసి ఓ సినిమాలో కనిపిస్తే చూడాలని అభిమానులు అనుకుంటున్నారు. ఇప్పటికీ వారి మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉందని తాజా కమెంట్స్ ను చూస్తుంటే తెలుస్తుంది. మామూలుగా హీరోయిన్లకు ఒకరంటే ఒకరికి పడదని అంటుంటారు. సెట్స్ లోనూ ఎప్పుడు ఏదో ఒక గొడవ జరుగుతుందని వినిపిస్తుంటుంది. కానీ samantha కాజల్ మాత్రం మంచి మిత్రులుగా ఇంకా కొనసాగుతున్నారని అర్థమవుతుంది. కాజల్ తాజాగా తన ఫోటోలను షేర్ చేసింది. అలా కాజల్ షేర్ చేసిందో లేదో ఇలా samantha వెంటనే స్పందించింది. ఏదో కాజల్ ఫోటోల కోసమే వెయిట్ చేస్తున్నట్లుగా వెంటనే కమెంట్ చేసింది. కాజల్ చీరకట్టు ఫోటోలను చూసిన samantha క్షణంలోనే స్పందించింది. బ్యూటిఫుల్ అని కమెంట్లు పెట్టింది. కానీ ఇంతవరకు కాజల్ మాత్రం స్పందించలేదు. పోస్ట్ చేసి samantha కమెంట్ పెట్టి 30 నిమిషాలు అవుతున్నా కూడా ఇంకా కాజల్ రిప్లై ఇవ్వలేదు. కానీ కాజల్ samantha ఫ్యాన్స్ మాత్రం ఆ కమెంట్లను చూసి మురిసిపోతున్నారు. కాజల్ మాత్రమే బ్యూటిఫుల్ కాదు, నువ్వు కూడా బ్యూటిఫుల్ అంటూ samantha మీద ప్రశంసలు కురిపిస్తున్నారు. మీ ఇద్దరూ కలిసి మళ్ళీ ఎప్పుడు నటిస్తారు, చాలా రోజులు అవుతుందిగా అంటూ కమెంట్లు పెడుతున్నారు. చివరిగా అంటే విజయ్ మెర్సల్ సినిమాలో ఈ ఇద్దరు కలిసి నటించిన సంగతి మనకు తెలిసిందే.